ఇక్కడికి వచ్చిన ముందుగా ఇక్కడికి వచ్చిన మమ్మల్ని ప్రోత్సహించడానికి వచ్చిన మీడియా వారందరికీ, మమ్మల్ని ప్రోత్సహించడానికి వచ్చిన ఆ, సినిమా అభిమానులందరికీ,
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఏదైనా కొంచెం ఆలస్యం అయి ఉంటే క్షమించండి. ఇవాళ వానలు అయ్యి పడుతున్నాయి, గణేష్ ఫెస్టివల్ కూడా నడుస్తుంది కాబట్టి కొద్దిగా ఆలస్యమై ఉండొచ్చు, ఆ, క్షమించాలి. బట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఆ, మీ అందరి సపోర్టు, మీరందరూ వెనకాల నుంచుని మంచి సినిమాని ఆదరిస్తారు కాబట్టే మేము ఇవాళ ఇక్కడ ఉన్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను సర్ప్రైజ్ చేసినందుకు మరి ఎవరు శ్రేయస్ గారు ప్లానింగే లేకపోతే మా విశ్వప్రసాద్ గారు నన్ను కట్అవుట్ అది సర్ప్రైజ్ చేసినందుకు చాలా thanks అండి. ఆ, అంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడు అలాంటి మా మన మనం అభిమానించే స్టార్ హీరోలకి చూస్తూ ఉంటాము, అలాంటిది జరగటం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇందాక నుంచి ఊరినే ఆ, అంటే అక్కడ స్పేస్ లేకపోయినా కూడా తీసుకుని pan India hero pan India hero అంటున్నారు. అవి ఏమి లేవండి. నేను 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 పనిచేస్తుంది మన తెలుగు ఆడియన్స్ కోసం, మీ మెప్పు పొందడం కోసం, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయటం కోసం. ఆ సినిమా ఒకవేళ వేరే భాషల్లో రిలవెంట్ అయితే వాళ్ళు కూడా ఆదరిస్తే అంతకంటే ఆనందమైన విషయం ఇంకోటి ఏమీ లేదు. బట్ నేను పనిచేస్తుంది మాత్రం నాకు ఎల్లప్పుడూ గుర్తుండేది మాత్రం కథ వినేటప్పుడు కానీ పనిచేస్తున్నప్పుడు కానీ దానికి లాస్ట్ మినిట్ డెలివరీ అయ్యేంత వరకు నాకు కనిపించేది మీరే, మీ ప్రేమే. మీ దగ్గరే నేను ప్రెస్ మీట్లు చేసుకుంటా, మీ ముందే నేను సినిమా రిలీజులు చేసుకుంటా, మీ ముందే పుట్టా, మీ ముందే పెరిగా, ఇక్కడే ఉంటా. Thank you అండి. నెక్స్ట్ ఇప్పుడు Mirai గురించి, Mirai ఒక ఒక one and half two years taluka journey అండి మా లైఫ్లో. నేను హనుమాన్ రిలీజ్ కంటే ఒక సిక్స్ మంత్స్ ముందే ఈ సినిమా కమిట్ అవటం జరిగింది. హనుమాన్ రిలీజ్ తర్వాత నేను కమిట్ అవ్వాలన్నా కూడా ఇదే సినిమా చేసేవాడిని, ఇలాగే చేసేవాడిని, ఇదే డైరెక్టర్తో ఉండేది, ఇదే ప్రొడక్షన్లో ఉండేది. ఇంతకంటే బెటర్ సినిమా నాకు దొరికేది కాదు. ఇవాళ నేను చాలా హ్యాపీగా కాన్ఫిడెంట్గా నేను చెప్పగలిగిన విషయం ఒకటి ఏంటంటే, నేను ఈ సినిమా కోసం నా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ పెట్టాను. నాకు నేను అందులో ఎలాగ ఎలాంటి ఒళ్ళు దాచుకోవటం కానీ లేకపోతే సగం సగం పనులు చేయటం కానీ, అంతా బాగుంది కదా అన్నీ సౌకర్యంగా ఉన్నాయి కదా అని ఆగటం కానీ జరగలేదండి. I have put my hundred percent effort into it and I'm so happy to have a team like this. I'm so proud. Karthik గారు కానీ, హరిగౌర గారు కానీ, విశ్వప్రసాద్ గారు కానీ, మొత్తం మా అంటే నేను మాట్లాడుతున్న టెక్నికల్ టీం గురించి, ఆర్టిస్టుల గురించి తర్వాత సపరేట్గా చెప్తాను. మా టీం అంతా అంటే యూజువల్గా ఎవరైనా కూడా సినిమా చేస్తున్నప్పుడు అందులో ఉన్న సాంకేతిక నిపుణులు వాళ్ళు వేరే సినిమాలు కూడా చేస్తూ ఉంటారు. తద్వారా టైం కొంచెం తక్కువ రావటం, లేకపోతే వాళ్ళకి ఏదో ఫ్యామిలీ కమిట్మెంట్స్ ఉండటం, లేకపోతే హెల్త్ ఇష్యూస్, ఏదో ఒక దానివల్ల కమిట్మెంట్ కొంచెం తక్కువ కనిపిస్తుంటుందండి. కానీ ఈ సినిమాకి మనస్ఫూర్తిగా చెప్పగలను, సక్సెస్ అనేది దైవాధీనం, మీరందరూ ఇవ్వాల్సింది. అది నా అది నా చేతిలో లేదు. కానీ నేను మా టీం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాము, అదే మీకు కనిపిస్తుంది ట్రైలర్లో కానీ, టీజర్లో కానీ, రేపొద్దున సినిమాలో కానీ. కార్తిక్ గారు ఒక సుప్రీంలీ సుప్రీంలీ టాలెంటెడ్ డిఓపిగా మీ అందరికీ తెలుసు. కానీ ఒక చాలా ఒక ఒక గొప్ప స్టోరీ టెల్లర్గా నాకు తెలుసు. ఆయన డిఓపి మాత్రమే కాదండి, ఆయన డిఓపిగా చేసిన సినిమాలో కూడా ఆ కథని ఎలా చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి, అందులోని మ్యాజిక్ని బయటకు ఎలా తీసుకురావాలి అని ఆయన డిఓపిగా చేసిన ప్రతి సినిమాలో ఆయన వంతు ఆయన వంతు కాంట్రిబ్యూషన్ ఎంతో ఉంటుంది. అది ఆయనతో పనిచేసిన వాళ్ళందరికీ తెలుసు. I'm so happy to do this film with Karthik sir and ఫ్యూచర్లో ఇంకా చాలా చాలా సినిమాలు చేయాలని కోరుకుంటున్నాను. ఇది ట్రైలర్ లాంచ్ కాబట్టి కొంచెం తక్కువలో ముగించేస్తాను. అండ్ హరి గారితో నాకు ఇది రెండో సినిమా. నేను హనుమాన్ ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే ఎక్కడో చెప్పాను, ఇంత ఎక్స్ట్రాడినరీ మ్యూజిక్ నా మీద పడుతూ ఉంటే నా అంటే ఇది అందరికీ కుదరని ఒక సంఘటన, నాకు ఇలాంటి మ్యూజిక్ ఇచ్చారు హరి గారు, మళ్ళీ కుదురుద్దో లేదో అని నేను అన్నాను. ఎక్కడ ఉంటుంది ఆ బిట్, బట్ నేను ఇవాళ చెప్తున్నాను, అలాంటి మ్యూజిక్ మళ్ళీ హరి గారు చేశారు. మీ అందరికీ ఈ మధ్య అంటున్నారు కదా యంగ్ ఆడియన్స్ అందరూ ఎలివేషను, గూస్ బంప్స్ అని, అలాంటివి దండుగా ఉన్నాయి, మామూలుగా ఉండదు థియేటర్లో. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మీ గూస్ బంప్స్ నాకు గ్యారంటీ. మనోజ్ గారు స్క్రీన్ మీద వచ్చిన ప్రతిసారి హరిగౌర డ్యూటీ చేశాడండి, మామూలుగా ఉండదు, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. And I'm very very happy for what Hari sir has delivered. Of course నాకు కూడా చాలా బాగా చేశాడు, <laughs> but but I like that a lot. So that's about Hari గారు. మా ప్రొడ్యూసర్ విశ్వ గారు, అందరూ అందరూ చెప్పారు, బట్ నా మాటకి ఏంటంటే నా అంత ప్యాషనేట్ అంటే యూజువల్గా మనం జర్నీలో వెళ్ళే కొద్ది కొంతమందికి సినిమా తీయటం వ్యాపారం అవ్వచ్చు, కొంతమందికి వ్యాపకం అవ్వచ్చు. విశ్వ గారికి ఇది ప్యాషన్ అండి. ఆయనకున్న, మనోజ్ గారు ఆల్రెడీ చెప్పినట్టు ఆయనకున్న బిజినెస్లో సినిమా మీద వచ్చే లాభం కానీ దాని మీద వచ్చే ఇది కానీ ఆయనకి పెద్ద లూక్రేటివ్ కాదు ఒకవేళ ఫినాన్షియల్గా ఆలోచిస్తే. బట్ విశ్వ గారు దానికోసం పెట్టే టైం కానీ ఎఫర్ట్ కానీ చాలా చాలా ఎక్కువ. ఆయన మేము ఎంత కమిటెడ్గా ఈ సినిమాతో ఉన్నామో, మేము అందరికి ఒకటే సినిమా ఉంది, నా చేతిలో ఇది ఒక్కటే సినిమా ఉంది, కార్తిక్ గారి చేతిలో ఇది ఒకటే సినిమా ఉంది, హరి గారి చేతిలో ఇది ఒకటే సినిమా ఉంది. మేము అందరం ఫుల్ కమిట్మెంట్తో ఉన్నాం. అంతకంత కమిట్మెంట్తో ఒక పక్కన రాజాసాబు, గూఢా గూఢాచారి టూ తెలుసు కదా, ఇలాంటి సినిమాలు అన్నీ పెట్టుకుని కూడా అంత కమిట్మెంట్ చూపించారు. నేను I love you sir, <laughs> I love you for this and hoping to collaborate with Vishwa sir more and more.
మా హీరోయిన్ రితిక, ఆ, రితిక ఈ సినిమాని నమ్ నమ్ముకుని ఈ సినిమాతోనే ట్రావెల్ అవుతూ ఒక టూ ఇయర్స్ నుంచి, ఆర్డర్ అటు ఇటు అయిపోతుంది, ఏదో ఆర్గానిక్గా మాట్లాడుతున్నాను, బట్ అన్ని అన్ని కవర్ చేస్తా. ఈ సినిమాని నమ్ముకుని ఒక టూ ఇయర్స్ చాలా ఎఫర్ట్ పెట్టి చాలా కష్టపడి తను నేర్చుకుని మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు టైం ఇచ్చి, ఎప్పుడు కావాలంటే అప్పుడు డేట్లు ఇచ్చి, కొండలెక్కి గుట్టలెక్కి ఎక్కడెక్కడో వేరే వేరే కంట్రీల్లో దూరం దూరంగా ట్రావెల్ చేసి తను చేసింది మామూలుగా ఒక ఆడపిల్లకి చాలా కష్టమైన విషయం ఇది. ఆ, నేను కార్తిక్ గారు అంటే ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోగలం, కానీ తనకు అలా కాదు. అయినప్పటికీ ఏ ఒక్క రోజు నాకు కానీ కార్తిక్ గారు కానీ మా చెవులు మా చెవు దగ్గరికి రితిక వల్ల ఏదో అడిగిందనో ఏదో చెప్పిందనో అలాంటి మాట మేము ఎప్పుడు వినలేదు. Thank you Ritika, thank you for doing this. తర్వాత ట్రాన్స్లేషన్ తర్వాత చేసుకో యూట్యూబ్కి ఎక్కిన తర్వాత. ఈ ఇందాక తెలుగులో మాట్లాడిందండి, నాకు అర్థం కాలేదు. ఇది ఇదంతా షూటింగ్లో మాట్లాడితే బాగానే ఉండేది కదా, షూటింగ్లో మాట్లాడరు. ఇప్పుడు అందరూ ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఫంక్షన్కి వచ్చేప్పుడు మాట్లాడతారు. Anyway, Shriya ma'am, Shriya ma'am so చిన్నప్పుడు నేను సినిమాలు చేశాను, బాలు చేశాను, ఛత్రపతిలో కాంబినేషన్ లేదు కానీ చేశాను, ఠాగూర్లో కాంబినేషన్ చేశాను. సో అంటే కేవలం ఆ కం మేము మేము చెప్పిన కథ పట్ల ఆవిడకి నచ్చి మాత్రమే ఆవిడ వచ్చి చేశారండి. లేకపోతే శ్రియా మ్యామ్ ఉన్న బిజీకి, శ్రియా మ్యామ్కి ఉన్న పెద్ద పెద్ద సినిమాలకి, ఆవిడ ఇప్పుడు అసలుకే బాలీవుడ్, శ్రియా మ్యామ్కి అవసరం ఏం లేదు. జస్ట్ because ఆవిడకి కథ నచ్చి, క్యారెక్టర్ నచ్చి, ఇంత పవర్ఫుల్ క్యారెక్టర్ ఇంత బాగా చేద్దాం అనుకుంటున్నారు కుర్రాళ్ళని ఆవిడ కూడా వచ్చి చేశారండి. శ్రియా మ్యామ్ కూడా రితికా గురించి చెప్పినట్టే నేను మాతో పాటు నేపాల్కి తిరగటం జరిగింది, హిమాలయాస్ మౌంటైన్స్కి తిరగటం జరిగింది, ఇంకెక్కడైనా తీసుకెళ్ళారా, బాంబేకి తిరగడం జరిగింది. సో చాలా కష్టపడి చేశారండి శ్రియా గారు కూడా. And I'm very happy. అంటే ఇంత ఎఫర్ట్ పెట్టినందువల్లే ఈ సినిమాలో ఉన్న అందరూ ఆర్టిస్టులు ఇంత ఎఫర్ట్ పెట్టి అక్కడ వరకు వచ్చి అలా చేసినందువల్లే అంత రియలిస్టిక్గా కనిపిస్తుందండి సినిమా ఇవాళ. And now Manoj sir, Manoj sir నాకు ఇందాక అన్నీ చెప్పేసినట్టు నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి మనోజ్ సార్ సినిమాలు చూస్తూ ఉండేవాడిని. అది అందులోని మ్యూజిక్ కానీ అందులోని ఆయన పర్ఫార్మెన్స్ కానీ ఒక ఒక చిన్న ఎడ్జ్ ఉంటుంది, మామూలు సినిమాల కంటే సపరేట్గా ఉంటుంది. మా మా కుర్రాళ్ళందరికీ మనోజ్ సార్ సినిమాలు అంటే చాలా చాలా ఇష్టం. అలాంటి మనోజ్ సార్తో స్క్రీన్ స్పేస్ షేర్ చేసుకోవటం, ఆయన సినిమా చేయడానికి ఒప్పుకోవటం చాలా చాలా thank you sir. ఆయన ఆయన ఆయనకున్న ట్రాక్లో ఈ సినిమా కేవలం ఈ బ్లాక్ స్వాడ్ పాత్ర అద్భుతంగా ఉంది. కార్తిక్ ఎక్స్ట్రాడినరీగా డెలివర్ చేయగలడు, కార్తిక్ గారు చాలా స్టైలిష్గా చూపించగలరు. వీళ్ళందరూ ఏదో ఒక ఎఫర్ట్ పెట్టి ఒక మ్యాజిక్ చేస్తారు అని నమ్మి మాతో వచ్చి ట్రావెల్ అయ్యారండి. దానికి చాలా చాలా thanks. Thank you Manoj sir for doing this for us.
జగ్గు సార్, ఆ, జగపతి బాబు సార్తో నేను పెద్దయ్యాక ఇదే ఫస్ట్ టైం చేయటము. జగపతి బాబు సార్ ఇవాళ ఇక్కడ లే- ఇక్కడ రాలేదు, but thank you J B sir ఇది చేసినందుకు. అండ్ కార్తికేయ ఇక్కడ ఉన్నాడు. Karthikeya is extremely talented. నేను చైల్డ్ యాక్టర్ అనాలా, ఏం యాక్టర్ అనాలో నాకు తెలియదు, నా హైట్ ఉన్నావు. బట్ ఎనీవే, నువ్వు కూడా ఫ్యూచర్లో పెద్ద హీరో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బ్రదర్. అండ్ మా గౌతమ్ గౌతమ్ ఇన్సెప్షన్ నుంచి నాతో ఈ సినిమా మీద ట్రావెల్ అయ్యాడు. Thank you Gautam, thank you for doing this with us, thank you for doing this journey with us. And మా చివరిగా కానీ ఆ, అత్య అ- అత్యంత ముఖ్యమైన వ్యక్తి మా మైత్రి శశి గారు. శశి గారికి నేను కలిసి వచ్చానో, శశి గారు నాకు కలిసి వచ్చారో తెలీదు. ఈ ఈసారి మళ్ళీ శశి గారు ఒక ఆ, ఈ సినిమా కోసం ముందుకు వచ్చి బ్రహ్మాండంగా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. లాస్ట్ మినిట్లో మ్యాజిక్ చేస్తారు, హడావిడి చేస్తారు, ఏదైనా చేస్తారు. బట్ ఫైనల్గా సినిమాను మాత్రం చాలా పెద్ద స్థాయికి తీసుకెళ్తారు. ఆ, శశి గారికి thanks a lot. And just Srikar Prasad గారు, మా ఎడిటర్ శ్రీకర్ గారు, ఆ, అంత గొప్ప వ్యక్తి మా సినిమాని ఎడిట్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. Thanks a lot Srikar sir for accepting this. మిగతాది ఇంకేమైనా ఉంటే, ఎవరినైనా మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి. ఆ, మిగతాదంతా మరిన్ని వేరే ఈవెంట్లు ఉంటాయి, అందులో మాట్లాడుకుందాం. ఎక్కువ ఎక్కువ ఏ- ఏమేయాలి మిగతా ఏమి నేను నేను బోర్ కొట్టించను. ఒకటే చెప్పగలను, ఒక ఒక త- అంటే ఈ సినిమాలో అశోకుడు, పుస్తకాలు, దాన్ని తీసుకోవటము, దాన్ని ఆపడానికి హీరో చేసే అడ్వెంచర్, ఇదంతా ఉన్నప్పటికీ బోలెడు కథ ఉందండి ఈ సినిమాలో, బోలెడు కథ.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అదంతా ఉన్నప్పటికీ కోర్ లెవెల్లో ఒక తల్లి ఆశయం కోసం కొడుకు ఎంత దూరం వెళ్ళాడు, దానికోసం ఏం చేశాడనే ఒక ఎమోషనల్ కోర్ కూడా ఈ సినిమాలో ఉంది. That is what you can root for. నేను మీకు చెప్పినట్టు సెప్టెంబర్ పన్నెండవ తారీఖు చాలా క్లీన్ ఫిల్మ్ తీసుకొస్తున్నాం. మీ పిల్లలు, ఫ్యామిలీలు అందరూ కలిసి చూడదగ్గ ఒక చిత్రం. అందరూ ఫ్యామిలీస్ మొత్తం థియేటర్కి రావచ్చు. దయచేసి ట్రైలర్ చూడండి, మీకు నచ్చితే ఇంకొక పది మందికి చెప్పండి. మీకు fantasy, action, adventure, emotion, elevation, devotion అన్నీ కలగలిపిన ఒక proper commercial cinema September twelfth రాబోతుంది. Thank you everybody, thank you for doing this. Thank you అండి.
Thank you Teja గారు.